Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం అరుణాచలం నందు ధర్మవరం పట్టణంకు చెందినటువంటి మానస నృత్య కళాకేంద్రం పద్నాలుగు కిలోమీటర్ల నృత్యం మరియు కోలాట ప్రదర్శనలో గిరి ప్రదర్శన చేయడం జరిగింది. ఈ గిరి ప్రదర్శన నందు మొత్తం నలభై మంది పాల్గొనడం జరిగింది. ఇందులో ప్రదర్శించిన వారికి ఆది యోగా అవార్డ్స్ మరియు కోలాటం చేసిన వారికి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా మానస నృత్య కళాకేంద్రం వారు నిర్వహించారు.
పంతులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడా, కరుణాల దేవుడా, కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజ్యుడా, త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచెన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా, అద్వైత భాస్కరుడా, దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒప్పు చెప్పుల పూజలు అందినోడా, తిరుపతి లేనినోడా, నీవు ఆత్మలింగానివ మాయలోడా, ఇద్దరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడటోడా, నాకు పామారినాథుడా, శ్రీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర, రెండు కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలబట్టుకొని తిరిగేటోడా, జగాలను దాసే జంగముడా, శంఖానగరాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. జగమంతా నీవే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.